చట్టం తన పని తా చేసుకెళ్ళిపోతే ఏ ఇబ్బంది ఉండదు. కానీ రాజకీయ జోక్యం వల్ల చట్టం ఒక్కొక్కసారి తన పని తాను చేసుకు వెళ్ళలేదేమో అనిపిస్తూ ఉంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో మిర్చి యార్డు దగ్గర జరిగిన ఘటనకు సంబంధించి గవర్నర్కు ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు. గవర్నర్ అబ్దుల్ నజీర్ని కలిసి శాసన మండలి ప్రతిపక్ష నేత ఎవరైతే ఉన్నారో బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో ఒక బృందం గవర్నర్ కలిసి రాష్ట్రంలో చట్టం తన పని తాను చేయడం లేదు అంటూ ఆరోపిస్తూ ఒక లిఖితపూర్వకంగా లేఖ అయితే ఇచ్చారు. ఏ ఏం జరిగింది ఏంటి అనే దానికి సంబంధించి ఈ అంశాన్ని తేలిగ్గా తీసుకోవద్దని వైసీపీ నేతలు కూడా నిర్ణయించుకున్నారు. గుంటూరు మిర్చియార్డులో పరిస్థితులపై Jagan ఆల్రెడీ స్పందించారు. తన భద్రతను పట్టించుకోవడం లేని ఆ రోజే మండిపడ్డారు. తన అధికారంలోకి వస్తాను, అప్పుడు సీఎం Chandrababu సెక్యూరిటీ తగ్గించేస్తాను అని కూడా హెచ్చరించారు. ఇంకా అధికారంలోకి వచ్చిన సీఎం Chandrababu ఏంటంటే అప్పుడు Chandrababu నాయుడు గారు ఉంటారు. ఈయన అధికారంలోకి వస్తే మాజీ ముఖ్యమంత్రి హోదాలో Jagan కు జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక Jagan సెక్యూరిటీని సగానికి సగం తగ్గించేశారట. అప్పటి నుంచి వైసీపీ శ్రేణులు Jagan భద్రతపై విమర్శలు చేస్తూనే ఉన్నాయి. మొన్న ఆ గుంటూరు పర్యటనలో కూడా అది కొట్టొచ్చినట్టు కనిపి కనిపించింది. కనీసం ఆయనకు సెక్యూరిటీ కల్పించలేదు. భారీ జనం వస్తే ఎక్కడ కంట్రోల్ చేయలేదు. చివరికి వాళ్లే వాళ్లే వైసీపీ నాయకులు ఒక రోప్ టీమ్గా ఏర్పడి Jagan ని కాపాడే ప్రయత్నం చేశారు. Jagan భద్రతను వాళ్లే కల్పించుకున్న పరిస్థితి ఉంది. అలాగే Jagan కి ఉద్దేశపూర్వకంగానే భద్రత ఇవ్వలేదు అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. భద్రత ఇవ్వమన్న విషయాన్ని ముందుగా తెలియజేయాల్సి ఉంది అంటున్నారు. రైతులు పరామర్శకు వెళ్తే భద్రత ఇవ్వమని ముందే చెప్పి ఉండాల్సింది అనేది కూడా బొత్స చెబుతున్నమాట. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తవుతున్నా రైతు సమస్యలను ఎందుకు పట్టించుకోవట్లేదు అని కూడా నిలదీశారు. కాకపోతే ఇది ఎక్కడ మైలేజ్ వస్తుందో అనేది ప్రభుత్వం కూడా సైలెంట్గా ఉంది. Jagan గాలికి వదిలేసింది అనేది. మరి గవర్నర్కి అయితే ఫిర్యాదు చేశారు. ఏం జరుగుతుందో చూద్దాం.